కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు విక్రాంత్ పాటిల్ వారి ఆదేశాల మేరకు కర్నూలు టౌన్ డీఎస్పీ జె. బాబు ప్రసాద్ ఉత్తర్వులపై కర్నూలు 2 town CI GV Nagaraja Rao, Kurnool 2 town police station SI B Satish Kumar మరియు ఎస్ఐ బి మల్లికార్జున మరియు కర్నూలు 2 టౌన్ పోలీసు స్టేషన్ సిబ్బంది అందరూ కలిసి కర్నూలు టౌన్ పరిధిలోని అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ వద్ద గల సోమ ఆర్కేడ్లో గల నారాయణ జూనియర్ కాలేజీ వద్ద, కేవీఆర్ కాలేజీ ముందర, మౌర్య ఇన్ సర్కిల్ నందు గల శ్రీ చైతన్య కాలేజీ వద్ద యువతను ఈవ్ టీజింగ్ను అరికట్టడంలో భాగంగా పోలీసు సిబ్బందిని ఆయా కాలేజీల వద్ద మారు వేషంలో ఉంచి ఈవ్ టీజింగ్ చేస్తున్న సుమారు 20 మంది విద్యార్థులను అక్కడే పట్టుకుని, సదరు విషయానికి వారి తల్లిదండ్రులకు తెలిపి, విద్యార్థుల తల్లిదండ్రులను పోలీసు స్టేషన్కు పిలిపించుకుని, పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి, ఇకపై అనేక కాలేజీల వద్ద పోలీసు సిబ్బందిని మారువేషాలలో ఉంచుతామని, ఎవరైనా ఈవ్ టీజింగ్కు పాల్పడిన ఎడల విద్యార్థులపైన క్రిమినల్ కేసులు అవుతాయి అని కౌన్సిలింగ్ చేసి పంపడమైనది.
కర్నూలు పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మా ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ సార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు మా డిఎస్పీ బాబుప్రసాద్ సార్ ఆదేశాల మేరకు టౌన్లో డెకాయ్ ఆపరేషన్స్ నిర్వహించడం అయినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈవ్ టీజింగ్ మరియు అమ్మాయిలు కానీ, లేకపోతే కాలేజీ అమ్మాయిలు కానీ, లేడీస్ని కానీ, ఎవరన్నా కానీ ఏడిపిస్తూ ఉంటే కనుక వాళ్ళని మఫ్టీలో ఉన్న పోలీసులు పట్టుకొనేసేసేసి, వాళ్ళని స్టేషన్ తీసుకొని వచ్చి, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసేసేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము, రెండోసారి మూడోసారి కనుక వస్తే కనుక వాళ్ళకి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, దయచేసి మీ యొక్క పిల్లల్ని గమనిస్తూ ఉండండి. కాలేజీ అయిపోయిన వెంబడే వాళ్ళ ఇంటికి చేరేటట్టుగా వాళ్ళకి ఇంట్లో కౌన్సిలింగ్ ఇవ్వండి. అలాగే మన పిల్లలకి ఏదైనా కానీ ఇబ్బంది కనుక కలిగితే కనుక ఆడపిల్లలకి దయచేసి 112కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్న she teams కానీ, లేదా మఫ్టీలో ఉన్న పోలీసులు కానీ, లేకపోతే కనుక ఇంకోటి కానీ మా పోలీసులు కానీ ఇమ్మీడియట్గా 10 నిమిషాల్లో అక్కడ చేరుకుంటారు. మీ యొక్క సమస్య ఏదన్నా ఉంటే కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. మీ యొక్క పేర్లన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. ఇదంతా కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. మీరు ధైర్యంగా ఏదన్నా కానీ విషయాలు మాకు తెలియజేసిన యెడల మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కర్నూలు పట్టణ ప్రజలకందరికీ కూడా తెలియజేయడం అయింది. నా పేరు నాగరాజారావు, నేను కర్నూలు 2 టౌన్ సీఐగా పనిచేస్తున్నాను. మా ఎస్ఐ మల్లికార్జున, ఇంకో ఎస్ఐ గారు సతీష్ గారు. నమస్తే.